ఎలక్షన్ కోడ్ ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని పెద్దపల్లి డీసీపీ భూక్యరాంరెడ్డి అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఎలక్షన్ కోడ్పై గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోటీ చేసే సర్పంచ్, వార్డు సభ్యులకు, గ్రామస్తులకు శుక్రవారం కమాన్పూర్ మండలంలోని గుండారం, రొంపికుంట, పెంచికల్పేట, జూలపల్లి గ్రామాలలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించుకోవాలని, ఎన్నికల రోజు ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించకుండా, ఎలాంటి అల్లర్లు సృష్టించకుండా, ఓటర్లు భయభ్రాంతులకు గురికాకుండా ఎన్నికలు నిర్వహించుకోవాలని సూచించారు.
కొంచెం స్నేహపూర్వక వాతావరణం లోపల అందరికీ ఒకరినొకరు రెచ్చగొట్టుకోకుండా, ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోకుండా, ఎవరికి ప్రచారం చేసుకునే కార్యక్రమం లోపల ఇంకొకరికి ఇబ్బంది పడకుండా, మీరు ఇబ్బంది పెట్టకుండా, మీరు ఇద్దరు కలిసి మాటి మాటికి పోలీసు వాళ్ళకు కాల్ చేయకుండా, పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు ఒక స్నేహపూర్వక వాతావరణం లోపల ప్రచారం చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు ఓట్లు వేసేటప్పుడు ఉన్న కాలేజీకి కాంపౌండ్ వాళ్ళు లేదు, ఉన్న పోలింగ్ బూత్లన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి క్రమశిక్షణతోటి ఓటర్లందరూ వాళ్ళు పనికి పోవాలని చెప్పేసి చెప్పి తొందర తొందరగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. వేసే కార్యక్రమం లోపల మీరు మీదపడి మీదపడి దగ్గరుండి వాళ్ళను క్యాన్వాసింగ్ చేసుకునే క్రమంలో అప్పుడు చేయాల్సిన అవసరం ఉండదు. అప్పటికి ఆ రోజు చేయకూడదు కాబట్టి మీకు మొత్తం స్టేట్ మొత్తం ఎలక్షన్స్ అవుతున్నాయి కాబట్టి అది వద్దని చెప్పడానికే మేము వచ్చింది. ఇప్పుడు మీరు బందోబస్తు లేకుండానే చేసుకోవాలి. మీరు వినాలి వినాలి వినాలి. ఇప్పుడు వినేటట్టు లేరు అని అంటే ఆ క్రమశిక్షణ లేదు అన్నట్లు లెక్క. ఆ క్రమశిక్షణ నేర్పడానికే మేమున్నాం. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతమైన వాతావరణం లోపల ఎలక్షన్స్ కండక్ట్ చేసుకోండి. ఎవరు వినరు అనేది ఏం లేదు. మనల్ని ఇప్పుడు మనం ఎట్లున్నామో ఇతరులు కూడా అట్లే ఉంటారు. మనం ఇప్పుడు నేను చక్కగా ఉన్నా, నేను చక్కగా ఉంటే ఎదుటోడు చక్కగా ఉంటాడు. ఎదుటోడు చక్కగా లేకుంటే, ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే వాళ్ళకి వీళ్ళకి చెప్పకుండా పోలీసులకు చెప్పండి. పోలీసులు వస్తారు, సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తారు తప్పిస్తే దీన్ని ఎక్కువ న్యూసెన్స్ చేసుకునే ప్రయత్నం చేయొద్దు. చాలా ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన గ్రామం కూడా. ఈ ఎలక్షన్ పేరు మీద అందరు ఇబ్బంది పడద్దని చెప్పేసి కోరుకుంటూ మీరు ఎలక్షన్స్ చాలా సిస్టమేటిక్గా నిర్వహించుకునే వాతావరణం కల్పిస్తారని చెప్పేసి ఆశిస్తూ, కల్పించకుంటే చట్టపరంగా చాలా తీవ్రమైన కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా గ్రామస్తులందరికీ, అభ్యర్థులకు మా యొక్క మళ్ళీ మనవి చేసేది ఏంటంటే మీరు ఒక ఆహ్లాదకరమైన ఫ్రెండ్లీ వాతావరణం లోపల ప్రచారం చేసుకొని ఎలక్షన్స్ పూర్తి చేసుకోవాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ మళ్ళొకసారి మనవి చేస్తూ డీసీపీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అలా సంధ్యవేళ గుండారం గ్రామ పుర ప్రముఖులకు, గోదావరిఖని ఏసీపీ గారికి, గోదావరిఖని సిఐ గారికి, కమాన్పూర్ ఎస్ఐ గారికి, మీరు ఎన్నో గ్రామ పంచాయతీ ఎన్నికలు చూసి ఉంటారు, కానీ పరిస్థితుల దృష్ట్యా చట్టము కొంచెం సవరణ చేసి ఈ ఎన్నికల కోడ్ని మార్చి సీరియస్ సెక్షన్లు పెట్టడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా యువత ఎన్నికల్లో ఇది ఏదేమైనా కానీ యువత మీద ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ అయినా ప్రైవేట్ ఆర్గనైజేషన్ అయినా ఉద్యోగం పొందాలంటే పోలీస్ వెరిఫికేషన్ తప్పనిసరి అవసరం. యువత ఏదన్నా కేసులో ఇరుక్కుంటే వాళ్లకు ఉద్యోగం రావడం చాలా కష్టం. కాబట్టి మన యువతను క్రమశిక్షణ బాధ్యతగా కేసులలో ఇరుక్కోకుండా ఒక మీ ఎన్నికలను ప్రశాంతమైన వాతావరణంలో విలువలతో కూడిన జీవితం గడిపించే విధంగా మీ యువతను మీరు పెంపొందించుకుంటారని, ఒకవేళ ఎన్నికల్లో ఎవ్వరు ఏదన్నా వేరే అఘాయిత్యానికి పాల్పడితే కఠినమైన చర్యలు ఉంటాయని, అందుకొరకు ఈ గ్రామ పంచాయతీ కన్ను మీరు ప్రశాంత వాతావరణంలో జరుపుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
చేసినటువంటి మన పెద్దపల్లి ఏసీపీ గారు, DCP Shri B Ramareddy IPS గారికి, అదేవిధంగా గోదావరిఖని ఏసీపీ గారు రమేష్ గారికి, అదేవిధంగా కమాన్పూర్ ఎస్ఐ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి గుండారం గ్రామంలో కాంటెస్టెడ్ క్యాండిడేట్స్ మరియు గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు అందరికి కూడా.